హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను గిన్నె పిండి పెడుతున్నాను. చూస్తున్నారు కదండి, ఇలా నేను పిండి ప్రిపేర్ చేసుకున్నాను. అంటే ఇలా గిన్నె పిండి పెట్టడానికి మనకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, బియ్యం పిండిలో నువ్వులు వేసానండి, ఇంకా సొరకాయ మిక్స్ చేసి వేసాను, గ్రైండ్ చేసేసాను. ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, శనగపప్పు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, సాల్ట్ వేసి గ్రైండర్ చేసిన పేస్ట్ వేసాను. ఇంకా నువ్వులు వేసాను. ఇలా అన్ని రకాలుగా కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకుని చక్కగా మనం గారెలు చేస్తాం కదండి, అలా అన్నీ వేసి కలుపుకోవాలి. ఇందులో ఏంటంటే సొరకాయ వేయడం వల్ల ఇంకా టేస్టీగా ఉంటుంది. సో ఈసారి నేను సొరకాయని గ్రైండ్ చేసేసి ఇందులో యాడ్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా పిండి ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం గిన్నెలో అడుగు బాగానే ఆయిల్ వేయాలి. వేసిన తర్వాత మనం ఇలా ఒక ముద్దని బాల్గా చేసేసుకోవాలి. ఇలా బాల్గా చేసేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ వేసేసి మనం ప్రెస్ చేయాలి. సో పైకి వెళ్ళి కూడా మళ్ళీ ఆయిల్ వేయాలండి. చూడండి, ఇలా ఇప్పుడు ఇది అవుతుంది కదా, కుకింగ్ అవుతుంది కదా. ఇది చూడండి, మంచిగా రెడ్డిష్లో ఉంది. మనకి ఏంటంటే వైట్గా ఉండడం కంటే ఇలా బ్రౌనిష్గా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూస్తుంటేనే ఊరిలు వస్తున్నాయి కదండి. యాక్చువల్గా ఇది మనకి పురాతన కాలం నుంచి ఉన్న వంటే. బట్ ఏంటంటే మళ్ళీ ఒకసారి నేను చేసి చూపించడం జరుగుతుంది. అందరికీ వచ్చు, బట్ ఏంటంటే ఇందులో చేసే విధానంలో కూడా తేడా ఉంటుంది. క్వాంటిటీ కూడా ఎక్కువగా తీసుకోవాలి. నేను ఒక టూ కప్స్ పిండిలో దాదాపు ఒక హాఫ్ బౌల్ నువ్వులు వేసాను, ఫోర్ ఆనియన్స్ వేసాను, శనగపప్పు కూడా చిన్న బౌల్ తీసుకున్నానండి. సో ఇలా క్వాంటిటీ ఎక్కువగా వేసుకున్నప్పుడు టేస్టీగా ఉంటుంది. హాఫ్ పీస్ సొరకాయ వేసాను. అంటే మంచిగా వస్తుంది మనకి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఏదైనా కూడా మనం సరిపోయేంత తీసుకుంటేనే చక్కగా వస్తుందండి. సో చూస్తున్నారు కదండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.